అదేనా? ఓ యేసు ప్రభు సంబంధించి మాట చదివించుకో. యేసు ప్రభు గురించి
బాబు తీసుకున్నారు రక్షణ.
తీసుకున్నారా? ఏసే రక్షణ ఎక్కడ తీసుకున్నారు?
కానంరాజన్న అన్నాయ్ అన్నాయ్ చిలకలూరిపేట.
ఎక్కడికి?
నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నాకు అడుగులు తడబడిన అలసట పైబడిన వెన్ను తట్టి చెయ్యి పట్టి చక్కని ఆలోచన చెప్పి నా అన్నయ్య ఆయనే.
కాదు.
కానంరాజన్న తెలుసా? నా అన్నయ్య అన్న మా కొలపే, మా కొలపోడే.
ఎక్కడ నడుచుకుంటూ వెళ్తున్నారు?
నేను ఒడ్డోళ్ళ అబ్బాయిని, ఆయన కూడా మా ఊళ్ళో ఆయనే. దీనికి వెళ్తున్నా అన్న, ఏం చేస్తా, డబ్బులు లేవు, కాళ్ళు చేతులు లేవు. చర్చికి వెళ్తున్నా, చర్చికి వెళ్ళి వస్తున్నా. చర్చికి వెళ్ళి ఒంగోలు ఒక వారం ఆడ వెళ్తా అన్నయ్య కాడికి, ఒక వారం ఇక్కడికి వెళ్తా, ఒక వారం తినాలి వెళ్తా. ఆయన అంటే ఆయన లేదు నేను లేను, నేను ఆయన లేదు నేను లేను. అల్లా దేవుడు యేసు ప్రభు వీళ్ళిద్దరు నేను నమ్ముకున్నా.
అల్లా దేవుడు ఏంది?
సాయిబులా చర్చికి వెళ్తుంటాడు మసీదు.
దేవుడు ఒకడే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఇంక ఎవరున్నా సరే దేవుడి తర్వాత ఎవరైనా.
అన్నం కూడా తిన్నాం, మంచినీళ్ళు తాగి బతుకుతా.
బైబిల్ చదువుతారా?
చదవచ్చు లేదు, చదువుకున్నా, చదువుకున్నా, చదవచ్చు మళ్ళీ.
బైబిల్ ఉందా? చదువుతారు.
ఇంట్లో చదువు బాగొచ్చు.
సరేనా? ఇట్లా తిరగపోతే ఒక చోట ఉండి ఏదైనా పని చేసుకుని సువార్త చేయొచ్చుగా.
చదువుకున్నాడు అదే ఎత్తుకుంటున్నా, నువ్వు దొరికిద్దామో నా వాచ్మెన్గా.
ఏదైనా పని చూసుకొని పని చేసి
నేను ఒకప్పుడు కాఫీ మేస్త్రిని, మేస్త్రిలో కూడా కాఫీ మేస్త్రిని. చిన్న పనులు కానీ మంచి డిజైన్ పనులు, చేతులు కాళ్ళు ఎరగదెంగిరు పక్కన వాళ్ళు. ఎరగదెంగి మేస్త్రి నన్ను మెచ్చుకుంటాడు, వాళ్ళు మెచ్చుకోవట్లా, అందుకని ఎరగదెంగారు.
సరే సరే, బాప్తీసం తీసుకున్నారుగా? ఎన్ని సంవత్సరాలు అయింది బాప్తీసం తీసుకొని?
అన్నయ్య కాడే 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు అయింది.
అన్నయ్య లేదు నేను లేను. మా అన్నయ్య పాటలు మా అన్న
మరి స్థిర నివాసం అంటే ఏం లేదా? ఒక చోట ఉండటం అట్లేం లేదా?
లేదు, అదే ఎత్తుకుంటున్నా, ఎవరు చూపిట్లే దారి.
దేవుణ్ణి అడుగు, ప్రార్థన చేసుకొని ఇట్లా దారి చూపించాయా, నాకు పని చూపించని చెప్పని అడిగితే
అదే ఆ పాటలు పాడుకుంటున్నా, నడిపిస్తాడు నా దేవుడు, నేను నడవలేకపోతున్నాను అనుకుంటా. అదే ఆ ఆలోచనలోనే పాడుకుంటా వస్తున్నా, చిన్న వాసన. నేను ఇంకా సద్దామని తిరుగుతున్నా, చావనేది రావట్లా.
ఎందుకు సావు?
నాకు ఈ అవుట్ బతుకు ఎందుకా, ఈ తిరగటాలు ఎందుకా?
అది భలేవాడే అట్ట
ఇవన్నీ అని ఎందుకని. కానీ నాకు ఎందుకో మరి దేవుడు అందరూ నా ముందు పసిపిల్లల్ని వాళ్ళని చంపుతున్నాడు, నన్ను చంపట్లా.
ప్రభువు నిన్ను ఇప్పుడు ఏదో ప్రణాళిక ఉంటేనే దేవుడు మనకు ఉంచుతాడు. ప్రణాళిక ఉంటేనే మనం ఏదో చేయాలి, మనం దేవుడి పని చేయాలి. బాప్తిజం తీసుకున్నావు, సువార్త చేస్తా, నీ పొట్ట పోషణ చూసుకుంటా, ఏదో పని చేసుకుంటా, దేవుడి గురించి చెప్పావు అనుకో, దేవుడు సంతోషిస్తాడు.
అన్నం కూడా తిన్నా మళ్ళీ పేగులు చచ్చిపోయినాయి, మంచినీళ్ళు తాగే బతుకుంటా.
అదే పెద్దనా, దేవుడు సువార్త చేస్తా నీ పని నువ్వు చేసుకుంటా ఉన్నావు అనుకో, దేవుడు మెచ్చుతాడు, నీ జీవనం కూడా సాగిపోతూ ఉండిద్ది.
అందుకనే ఆయన లేదు నేను లేదనుకుంటా ఆ పాటలు పాడుకుంటా పోతున్నా.
ఆ, ఆ.
ఒంగోలు నుంచి.